గురజాల నగర పంచాయతీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ర్యాలీ గురజాల నగర పంచాయతీ కమిషనర్ శివ నారాయణ ఆధ్వర్యంలో గురజాల నగర పంచాయతీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Gurajala R D O Murali, Gurajala D S P Jagadish, C I Bhaskar Rao మరియు ప్రభుత్వ అధికారులు, డోక్రా సిబ్బంది, ఎండీఓ ఆఫీస్ సిబ్బంది, నగర పంచాయతీ సిబ్బంది పాల్గొని స్వచ్ఛ భారత్పై ప్రజలకు అవగాహన కలిగించారు.
శుభ్రంగా ఉంచుకోండి. పచ్చగా ఉండడమే పరిశుభ్రంగా. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చెత్తను ఆరుబయట వేయకండి. రోగం కొని చేర్చుకోకండి. సర్కిల్ సర్కిల్ జరగండి. రౌండ్గా రౌండ్గా బయటికి.
స్వచ్ఛతపై అవగాహన కల్పించటానికి ప్రయత్నిస్తున్నానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ భారత్.
ఉన్నాము, దీన్ని కంటిన్యూ చేద్దాము. మన డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో సాఫీగా సాగుతున్నాయి. సో మనం అందరం వీళ్ళకి.
స్వచ్ఛతా కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ప్రతి మూడో శనివారం కూడా ప్రతి పల్లి, పట్టణం, అలాగే ఆఫీస్ పరిసరాలు కూడా శుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో.
పొడి చెత్త విడివిడిగా ఇస్తే దాన్ని మేము డంపింగ్ యార్డ్కి తీసుకెళ్లి మనం guntur కి సరఫరా చేసే విధంగా చేసుకుంటాము. ఇక్కడ వచ్చిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, డ్వాక్రా మహిళలకు, మీడియా వారికి నా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై హింద్.